స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు సహా పలు కీలక అంశాలపై చర్చే లక్ష్యంగా నేడు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. బీసీలకు 42% రిజర్వేషన్లపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై చర్చించనున్నట్లు సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన కేబినెట్ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలపైన సమీక్షించనున్నారు. గ్రామాలు, మున్సిపాలిటీల్లో అభివృద్ధిపై సమాలోచనలు చేయనున్నట్లు తెలుస్తోంది. రేషన్ కార్డులు, గోశాలల నిర్మాణం, గిగ్ వర్కర్ల బిల్లు, భూభారతి దరఖాస్తులు, స్టాంప్ డ్యూటీ సవరణ వంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది.
సచివాలయంలో మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్లో కీలక చర్చ జరిగే అవకాశం ఉంది. సెప్టెంబర్ 30 నాటికి పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలన్న హైకోర్టు 30 రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశించింది. అయితే బీసీలకు 42% రిజర్వేషన్ల దస్త్రం రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నందున ఎలా ముందుకెళ్లాలనే అంశంపై మంత్రివర్గంలో చర్చించినట్లు తెలుస్తోంది. బిల్లును రాష్ట్రపతి త్వరగా తేల్చేందుకు సుప్రీంకోర్టును ఆశ్రయించాలా, బీసీలకు 42% రిజర్వేషన్లు ఖరారు చేస్తూ జీవో ఇవ్వాలా, పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు వెళ్లాలా అనే అంశంపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ మేరకు అధికారులు ఇప్పటికే పలు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నందున గ్రామాలు, మున్సిపాలిటీల్లో అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇళ్లు, ఇతర సంక్షేమ పథకాలపై కేబినెట్లో ప్రత్యేకంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 14న రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించినందున రేషన్ కార్డులు, బియ్యం పంపిణీపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. 4 గోశాలలు నిర్మించేందుకు సిద్ధం చేసిన ప్రతిపాదనలపై కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గిగ్ వర్కర్ల సంక్షేమానికి రూపొందించిన ముసాయిదా బిల్లు, స్టాంపు డ్యూటీ సవరణ ప్రతిపాదనలపైన కేబినెట్లో చర్చకొచ్చే అవకాశం ఉంది. భూభారతి సదస్సులో వచ్చిన దరఖాస్తుల్ని ఏ విధంగా పరిష్కరించాలనే అంశంపై సమావేశంలో చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తరువాత జరిగిన కేబినెట్ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలపై కేబినెట్లో సమీక్ష జరగనుంది. ఇప్పటి వరకు 18 కేబినెట్ సమావేశాల్లో 327 నిర్ణయాలు తీసుకోగా అవి ఎంతవరకు అమలయ్యాయి, ఒకవేళ అమల్లో ఎక్కడైనా జాప్యముంటే గుర్తించి ఎలా సరిదిద్దాలో భేటీలో చర్చించనున్నారు. 100 రోజుల లక్ష్యంతో మంత్రివర్గ నిర్ణయాలు అమలు చేసేలా అధికార యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇక నుంచి కేబినెట్ నిర్ణయాల అమలుపై సమీక్షించేందుకు 3 నెలలకోసారి మంత్రివర్గ సమావేశం జరపాలని నిర్ణయించారు.